మొన్న బీఆర్ఎస్ పార్టీ మా మీద, మా నాయకుడి మీద ఆరోపణలు చేసి ప్రెస్ మీట్ పెట్టారు. మేము కూడా మేము మా నాయకుడు చేసిన సవాల్ స్వీకరించలేదు. విలేజ్ వాళ్ళు కానీ, మండల నాయకులు కానీ, వాళ్ళ ఎమ్మెల్యే, వాళ్ళ మాజీ ఎమ్మెల్యే రాజయ్య కూడా కానీ, గుట్టల వీపుల భూముల వీపుల మా ఎమ్మెల్యే గారు చేసిన సవాల్ని ఇంతవరకు కూడా స్వీకరించలేరని మేము పెట్టడం జరిగింది. దానిలో మా ఎమ్మెల్యే గారి బొమ్మను పెట్రోల్ పోసి కాలబెట్టారు. మేము కూడా అదే రీతిలో మేము తగలబెట్టలేమా, మాకు తగలబెట్టరాదా, మీరు గడ్డి బొమ్మలు వేసి తగలబెట్టారు కానీ మేము పెట్రోల్ పోసి కూడా తగలబెడతాం బొమ్మలు చేసి అనే ఉద్దేశంలో మా నాయకుడు మాట్లాడడం జరిగింది. దాన్ని వక్రీకరించి ఏదో మా మీద పెట్రోల్ పోతాడు, సద్దా హుసేన్ ఇది, సద్దా హుసేన్ అది అంటే అది నిరూపించుర్రి. మరి మీరు ఇప్పటికైనా నిరూపిస్తారా మా నాయకుడు లంగా దొంగ అని? ప్రతిసారి మీటింగ్ పెట్టినప్పుడల్లా కడియం శ్రీహరి రాజీనామా చేయాలి, బై ఎలక్షన్ రావాలి. మరి భూపతి రాజు మాట్లాడదాం నిన్న, ఆయన బీజేపీ పార్టీ ఎంపీటీసీ గెలిచాడు, మరి రాజీనామా చేసిండా? పళ్ళ దగ్గర అమ్ముడు పోయిండు. చేయమని మరి చేయలేదు, 5 ఏళ్ళు పూర్తి చేసిండు పార్టీ. మరి ఇదే అంగోత్ సంపత్ మాట్లాడతాడు, మా వాడు గూడాలు అమ్ముతాడు, మా నాయకుడు రౌడీ షీటర్ ఇది అది. మరి నువ్వు కూడా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలవలే కదా, యాపిల్ పండు మీద గెలిచినావు, నువ్వు కూడా అమ్ముడు పోయినావు పళ్ళకు. మీరు కాదు అక్కున్నది అంటే మీరు చేస్తేనేమో సంసారం, మేము చేస్తే వ్యభిచారమా? ఇప్పటికైనా మా నాయకుని అభివృద్ధిలో మేము ముందుంటాం. మా కడియం గారి 800 కోట్లు తెచ్చిండు, సన్న బియ్యం ఇస్తాడు, బస్సు ఫ్రీ, ఇవన్నీ మేము చేస్తాం, రైతులకు కరెంట్ ఇస్తాం, రుణమాఫీ చేసినాం, ప్రతి గ్రామానికి సాగునీరు వచ్చడానికి ప్రయత్నాలు చేస్తాం. మీ పల్ల 3 ఊళ్ళో తెచ్చుకున్నాడు. మా సదా హుసేన్ పెప్సీలు వాటి అడ్డం తిరిగితే మేము లంగాలు దొంగలు, రౌడీ సీటర్లు. మరి తేలేదు మీరు 10 ఏళ్ళలో నీళ్ళు. ఇలా మేము పోయి మా కడియం శరత్ని కొబ్బరికాయ మేము చేయడానికి కొబ్బరికాయ కొడతా అంటాడు మీ పల్ల. అసలు పల్లది ఏందండి? పల్లది నియోజకవర్గం కాదు. ఏమనంటే మన మండల ఊళ్ళో పుట్టచ్చు, మన మండల విలేజ్లో పుట్టవచ్చు, మన మండల ఏరియాలో ఉండొచ్చు. ఆయన మనకి ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్యే కాదు, ఓడిపోయినోడు కాదు, గెలిచినోడు కాదు. అవన్నీ ఖండించుకోవాలి. మీరు మంచిగుంటే మేము మంచిగా ఉంటాం, కలిసి పనిచేద్దాం, ఊరిని అభివృద్ధి చేసుకుందాం. కానీ మా జోలికి రావద్దు దయచేసి. ఈ కాంచైనా వ్యక్తిగతాల దృష్ట్యా రాజకీయంగా మాట్లాడుకుందాం, రాజకీయంగా పోదాం.
టీఆర్ఎస్ మిత్రులందరికీ మనం కేవలం ఇప్పుడు ఎలక్షన్లు కాదు ఒకరిని ఒకరు తిట్టుకోవడానికి, మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం మీరు ఇచ్చే సలహాలు ఏమైనా ఉంటే ఇవ్వండి. మీరు ఈ సరైన రీతిలో మీరు అభివృద్ధి చేయలేకపోతే ఇవి చేయండి అని మీరు మాకు సహకరించండి, సలహాలు ఇవ్వండి. మేము అది చేస్తాం అంతే తప్ప మీరు ఆ దోపిడీ చేస్తానని, దోపిడీ చేస్తే మీ దగ్గర ఆధారం ఉంటే చూపించండి. మీరు దానికి ఎంక్వైరీ ఉంటుంటాయి, ఎంక్వైరీ కమిషన్లు ఉంటాయి, అవన్నీ చేసి వాళ్ళు చేస్తారు. అభివృద్ధి చేయలేదు అన్నారు. అవి జీవోలు తప్ప లేకపోతే శంకుస్థాపన చేసి వాళ్ళంతా పని లేక చేసిందా? 800 కోట్లు 80 రూపాయలు చేయలేదనడానికి మీ దగ్గర ఆధారం ఉంటే ప్రెస్ మీట్లో చూపించగలిగినా మీరు ప్రెస్ మీట్లో చూపించలేరు కదా. చూపించినట్లయితే మేము కూడా అరే మేము తప్పు ఒప్పుకుంటాం, మా నాయకుడు అభివృద్ధి చేయలేదు, మా కాంగ్రెస్ పార్టీ దేనికి పనికిరాదు, మళ్ళీ మీకే మేము కూడా పట్టం కడతాం. ప్రజలు చూసుకుంటారు కదా. ప్రజలు ఏం చేసిళ్ళు, 10 సంవత్సరాలు మిమ్మల్ని భరించి భరించి ఇక భరించలేమనే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ మీరే దిక్కు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పగించింది. మీరు చూస్తూ ఉండండి 5 సంవత్సరాలు, మీకు అవకాశం ఏ రకంగా వస్తుంది అని ఎదురు చూడండి. అంతేకాని అవాకులు జవాకులు పేలి ఈ నాయకులు తిట్టి ఆ నాయకులు తిట్టి అనవసరంగా మీరు ప్రజల్లో ఉన్న విలువను తీసేసుకోకండి. మీరు ఏమన్నా కావాలి, పలానా చోట ఇది అవసరం అది అవసరం అంటే మా నాయకుల ద్వారా చెప్పించండి, మేము దానికి సహకరించి మేము చేపిస్తాం. అంతే తప్ప మీరు వట్టి వట్టి ప్రెస్ మీట్లు పెట్టి ఓ నాయకుడిని వ్యక్తిగతంగా దూషించడం, వ్యక్తిగత కేసులు పెడితే ఏమవుతుందండి? అప్పుడు మీరు పవర్లో ఉన్నప్పుడు సత్తా హుస్సేన్ కేసులు పెడితేనే ఏం కాలేదు. మీరు దాన్ని వట్టి వట్టి ముచ్చట్లు పట్టుకొని వక్రీకరించి మేము ఇది చేస్తాం అది చేస్తాం, భూసి చూపెట్టి అది కేసులు పెడితే ఏమవుతుంది? వాళ్ళు ప్రాపర్ ఎంక్వైరీ చేస్తారు, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు ఏముందని చూసి వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు తప్ప మీరు చెప్పినంత మాత్రాన ఉరికొచ్చి వాడిని తీసుకుపోయి లోపడేసి ఏమో చేయలేరు. మీరు అనవసరంగా అవాకులు జవాకులు పేలకండి, మిత్రుత్వం పెంచుకోండి, ప్రాంతానికి అభివృద్ధికి తోడ్పడండి మాతో పాటు. అంతే తప్ప మీకు నిజమైన ఆధారం అంటే విమర్శించండి, తప్పక మేము కూడా సద్విమర్శలు స్వీకరిస్తాం. మా నాయకులు చెప్తాం మీరు ఇలాంటి పనులు చేయకండి, మేము కూడా పోతాం అడుగుతాం. కానీ మీ దగ్గర సద్విమర్శలు లేవు, ఆధారాలు లేవు. కళ్ళు మూసుకొని మీరు మాట అంటున్నారు, పిల్లి కళ్ళు మూసుకొని ఇది అంటాను అది అంటాను అంటే అది భావ్యం కాదు.